Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. నేను ఇక్కడ అయితే ప్రతి మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్కి ఖచ్చితంగా ఉండవలసిన కొన్ని అలవాట్లు అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ అలవాట్లని మనం మన డైలీ లైఫ్లో భాగంగా చేర్చుకున్నట్లయితే మనం చాలా అమౌంట్ని అయితే మనం సేవ్ చేయవచ్చు. అందులో మొదటి మొదటిది వచ్చేసి బయటికి వెళ్ళినప్పుడు మనం వాటర్ బాటిల్, స్నాక్స్ని తీసుకువెళ్ళడము. చిన్నపిల్లలు ఉన్నప్పుడు లేదంటే మనం బయటికి వెళ్ళేసి త్వరగా వస్తాంలే అనుకునేసి ఏం తీసుకోకుండా వెళ్తాము. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ టైంలోనే మనకి వాటర్ అనేది దాహంగా అనిపిస్తుంది. మనం అనవసరంగా ట్వంటీ రూపీసే కదా, ఎయిటీన్ రూపీసే కదా అనేసి అలా తక్కువ అమౌంట్లే అనేసి కొంటూ ఉంటాము. కానీ అలా చేయడం వల్ల అమౌంట్ అయితే చాలా మనము లాస్ అవుతాము. ఇంకా ఏంటంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ ఇంట్లో ముందే ప్రిపేర్ చేసి వెళ్ళడం. ఓకే, మనం మళ్ళీ వస్తాం కదా, వచ్చిన తర్వాత చేసుకోవచ్చులే అనుకుంటే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పని అనేది లేట్ అవుతుంది. అలా అయినప్పుడు ఏంటంటే మనము బయట తినేస్తాము. అలా అనవసరంగా మనము అన్హెల్తీ ఫుడ్ను తిన్నట్టు ఉంటుంది, ఇంకా అమౌంట్ను వేస్ట్ చేసినట్లు ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇలా వాకింగ్, జిమ్లకి వెళ్ళే బదులు ఇప్పుడు మనం కొన్ని కొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూసినట్లయితే మన పెద్దవాళ్ళు ఏవైతే చేస్తున్నారో తిరగలి రుబ్బడం ఇలాంటివి అవే చెప్తున్నారనమాట, ఎక్సర్సైజ్ చేయమని. అలాంటప్పుడు మన ఇంట్లో పని మనమే చేసుకుంటే గనక మనం ఈ వాకింగ్లకి, జిమ్లకి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఏంటంటే మన ఇన్కమ్ను బట్టి మనం ఖర్చు చేయడం, మన స్థాయి ఎంత ఉందో ఆ దాన్ని బట్టి ఖర్చు చేయడం అలవాటు చేసుకోవడం. ఇంకోటి, బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాయిన్స్ అనేది తీసుకెళ్ళాలి, క్యారీ చేయాలి. మనం ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఏవైనా మిస్ అయ్యాయి అనుకో, వాళ్ళు five rupees two rupees change లేదనేసి మనకి చాక్లెట్స్ అలా ఇస్తూ ఉంటారు. సో ఆ ఇప్పుడు ఒకసారి టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అనుకున్నదే ఒక నాలుగైదు సార్లు జరిగిందంటే అది ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్ దాకా అవుతుంది. ఇంకా ఏంటంటే మనం ఒక్కొక్కసారి హాస్పిటల్కి వెళ్తూ ఉంటాము సేమ్ ఇష్యూతో, ఫీవర్ వస్తుందని ఇంకా ఏదైనా వచ్చినప్పుడు. అలా వచ్చినప్పుడు మెడిసిన్ కొంటాము, ఒక టూ త్రీ డేస్ వాడతాము, మళ్ళీ వచ్చేసి మళ్ళీ అవి పడేసి నెక్స్ట్ టైం మళ్ళీ వస్తే మళ్ళీ వెళ్తాము. ఆ మెడిసిన్ని మనము మన దగ్గర స్టోర్ చేసుకొని ఏది దేనికి అని నోట్ చేసుకున్నట్లయితే మనము సేమ్ మెడిసిన్ని మళ్ళీ ఎక్స్పైరీ డేట్ ఉంటే కనుక వాడుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, గ్రోసరీ ఇవి ఏ ప్లాట్ఫామ్లో తక్కువ ఉన్నాయో, ఏ వెబ్సైట్లో తక్కువ ఉన్నాయో చూసుకొని కంపేర్ చేసుకొని పర్చేస్ చేయడం. ఇంకా గ్రోసరీకి, వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు ఒక క్యారీ బ్యాగ్ని కంపల్సరీగా తీసుకొని వెళ్ళండి. లేదంటే దానికి కూడా ట్వంటీ థర్టీ రూపీస్కి బిల్ వేస్తారు. ఆ బ్యాగ్ అనేది మనకి వేస్ట్ అవుతుంది. సో మనం ఎక్కడికి వెళ్ళినా బైక్లో ఒక బ్యాగ్ అయితే క్యారీ చేయండి. వీలైతే పాసిబుల్ అయితే అందులోనే పెట్టేసేయండి ఒక బ్యాగ్ని. మనకి అన ఎప్పుడైనా ఎమర్జెన్సీలో అది యూజ్ అవుతుంది. ఇం అంతే అండి. ఈ సింపుల్ టిప్స్ని ఫాలో అయితే మన డైలీ లైఫ్లో మనం ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.